Megastar Chiranjeevi తల్లి అంజనాదేవికి అనారోగ్యమంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. దీనిపై ఇప్పటికే మెగా టీం ఓ ప్రకటన వెలువరించింది. తాజాగా chiranjeevi కూడా సోషల్ మీడియా వేదికగా స్పందించారు. తన తల్లి అనారోగ్యానికి గురైందంటూ వార్తలు రావడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. chiranjeevi ఏమన్నారంటే, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదని, ఆమె ఆసుపత్రి పాలైందంటూ వచ్చిన మీడియా కథనాలు నా దృష్టిలో పడ్డాయి. దీనిపై స్పష్టత ఇవ్వాలనుకుంటున్నా. రెండు రోజులుగా ఆమె కొంత అనారోగ్యానికి గురయ్యారంతే. ఇప్పుడు ఆమె ఎంతో హుషారుగా, హాయిగా, పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు. నేను మీడియా సంస్థలకు విజ్ఞప్తి చేసేదేంటంటే, దయచేసి ఆమె ఆరోగ్యంపై ఎటువంటి ఊహాగానాలు పబ్లిష్ చేయొద్దు. అర్థం చేసుకుంటే సంతోషం అంటూ chiranjeevi ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇంట్లో సురేఖ ఉపాసనలు చేస్తున్న అత్తమ్మ కిచెన్కి సపోర్ట్ చేస్తున్నారంట. chiranjeevi అమ్మ ఏజ్ సుమారు తొంభైకి పైగానే ఉండొచ్చు. ఆమెకి ఐదుగురు సంతానం. chiranjeevi, నాగబాబు, పవన్ కళ్యాణ్తో పాటు ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. చిన్న కుమారుడు పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అటు సినిమాలు, ఇటు ప్రభుత్వ కార్యక్రమాలతో ఆయన బిజీగా ఉంటున్నారు. ఇటీవల జనవరి ఇరవై తొమ్మిదిన అంజనమ్మ పుట్టినరోజు జరుపుకున్నారు. కుటుంబ సభ్యుల మధ్య సందడిగా సెలబ్రేట్ చేశారు chiranjeevi.